కొణిజేటి రోశయ్య ఈ పేరు తెలియని వాళ్ళు దాదాపుగా ఎవరుండరు. ప్రముఖ భారతీయ రాజకీయ నాయకుడు. ఆయన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా, కర్ణాటక గవర్నర్గా అదనపు సేవలు అందించారు. ఆయన జీవిత విషయాలు చూసినట్టయితే ఈయన జూలై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై మూడులో గుంటూరు జిల్లా వేమూరు గ్రామంలో జన్మించారు. ఆయన రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నాలుగో తేదీన మరణించారు. ఆయన ఎనభై ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన చనిపోవడం జరిగింది. గుంటూరులోని హిందూ కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ బీకామ్ విద్యను చదువుకున్నారు. విద్యార్థి దశలోనే రాజకీయ, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మంచి పట్టు సాధించారు. కాంగ్రెస్ పార్టీతో సంబంధం. రోశయ్య గారు మొదట నుంచి కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. వివిధ దశల్లో వివిధ ముఖ్య పదవులను అలంకరించారు. శాసనసభ, శాసనమండలి సభ్యుడిగా ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి చాలాసార్లు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి కూడా నాలుగు దశాబ్దాలుగా శాసనసభ, శాసనమండలి సభ్యునిగా ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక మంత్రి, రవాణా మంత్రి, విద్యాశాఖ, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. రోశయ్య గారు పదహారు సార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టేది ఒక రికార్డు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన స్థానంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మూడు నుంచి రెండు వేల పది నవంబర్ ఇరవై నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత తమిళనాడు గవర్నర్గా, కర్ణాటక అదనపు గవర్నర్గా పనిచేశారు.